చేసుకుంటావు.
ఏయ్! ఇప్పుడు ఎవరో వచ్చి కొన్ని గంటల్లో మీకు సీట్ ఇచ్చి మీరు నగ్గేసి దానికంటే ముందు మీరు బతుకుండాలి కదరా. ఇంకాసేపట్లో పోయే మీకు కీర్తులు కిరీటాలు. వచ్చి మోకాల మీద వంగి బతిమాలండి, వదిలేస్తాను. కనీసంలో కనీసం తిండి తిప్పలు లేకపోయినా ఊపిరిందు చాలు అని సర్దుకుని బతికేద్దరు గాని.
అన్నా, రే అమ్మాయి చెప్పిందిరా, నలుగురు కొట్టైన నాలుగు మిత్రులు సంపాదించుకోమంది కదరా. లే, ఎక్కడికి పోయిందిరా ధైర్యం? లేరా.
రేయ్, ఏదున్నా లేకపోయినా ఆత్మగౌరవం లేకపోతే బతకలేరంట కదరా. ఎవడికీ తల దించరంట కదా.
ఖచ్చితంగా వంగి బతకరు, నిలబడి చావనైనా చేస్తారు.